Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఉసిరికాయలతో మనము ఆవకాయ చేయబోతున్నాం. ఆవకాయ పచ్చడి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసే మెథడ్లో మీరు చేయండి ఫ్రెండ్స్. ఒట్టిదే మనము వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే మనం ఆవకాయ తిన్నట్టే ఫ్లేవర్ ఉంటుంది. రండి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఇంగువ. చూడండి, ఇంగువ నేను పొడి చేసి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు వచ్చి మిరప్పొడి, పసుపు, సాల్టు, ఆవాలు టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు, మెంతులు ఒక టీ స్పూను, తెల్లగడ్డ, ఎండు మిరపకాయలు, బెల్లము. అంతే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు చూడండి, ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు మనం బాగా వాష్ చేసి తేమ లేకుండా తుడిచి పెట్టుకోవాలి. ఇలా బాగా శుభ్రంగా కడిగి ఇప్పుడు మనము నూనె యాడ్ చేయకుండా మెంతులు ఆవాలు వేయించుకుందాము. మన ఆవకాయ పెట్టినట్టే మనము ఇది చేయబోతున్నాము. లెమన్ ఆఫ్ యాడ్ చేయబోతున్నాము, బెల్లం కొద్దిగా యాడ్ చేయబోతున్నాం. అంతే ఫ్రెండ్స్, దీంతో వచ్చి చేంజ్ వచ్చి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మెథడ్లో చేయండి. చూడండి, ఇలా ఒట్టిదే వేయించుకోవాలి. అప్పుడే మన ఆవకాయ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేయించి పొడి చేసి వేసుకుందాము. అంతే. ఇప్పుడు పక్కన పెట్టేద్దాం, వేడి ఆరనిద్దాము ఆవాలు మెంతుల్ని. ఇప్పుడు అదే కడాయిలో నూనె కొద్దిగా యాడ్ చేసుకొని ఇంగువ, ఎండుమిరపకాయలు గోల్డెన్ లైట్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం పొడి చేసుకునేకి. ఇలా పొడి చేసి వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా. ఏదైనా మనం పచ్చడి ఇలా ఊరగాయ చేసినప్పుడు మనము ఇలా వేయించి పొడి చేసి వేసుకుంటే చాలా చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. దాన్ని కూడా వేయించి పక్కన పెట్టుకుందాం, వేడి ఆరనిద్దాము. ఇప్పుడు స్టీమ్ చేసుకుందాం. ముందుగా నీళ్లు బాయిల్ అయిన తర్వాత ఇలా మనం స్టీమ్ చేసుకోవాలి. ఆవిరి పెడితే ఒక పది నిమిషాలు చాలు ఫ్రెండ్స్, బాయిల్ అయిపోతుంది. చూడండి, నేను పీసెస్ పీసెస్గా ఉండేటట్టు చెప్తున్నాను. మీకు ఇంకా కొంచెం మెత్తగా బాయిల్ అయ్యేటట్టు కావాలంటే ఒక ఐదు నిమిషాలు ఎక్కువగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇలా అదే ఇట్ట పగిలిపోయి కాయలు చూడండి, నాలుగు మూడు పీసెస్గా ఇలా పగిలిపోయి బాయిల్ అయిపోయింది. ఇలా మనం గింజలు తీసేద్దాము. బాగా ఉడికిపోయింది అన్నమాట. స్టీమ్ చేసినాం కదా ఫ్రెండ్స్, ఉడి ఆవిరితోనే ఇలా ఉడికించి చేసుకుంటే ఈజీగా తాలింపు చేసుకోవచ్చు. చూడండి, అప్పుడే దీంట్లో వచ్చి కారం ఉప్పు అంతా దిగి బాగుంటుంది. చూడండి, ఈ మెథడ్లోనే మనం ఇలా బాయిల్ చేసి మనము బెల్లం కానీ జీరాలాగా చేసి దాంట్లో కొంచెం సేపు ఉడకపెట్టి డ్రై చేసి ఎత్తి పెట్టి పిల్లలకి ఇస్తే రోజు ఒకటి తింటే కూడా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఊరగాయ చేసి పెడితే కూడా మన లంచ్ బాక్స్కి పిల్లలకి రోజు ఒక పీసెస్ ఇచ్చి పంపిస్తే చాలా చాలా హెల్త్కి మంచిది. పెద్దలు కూడా తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి సింపుల్గా. ఇప్పుడు చూడండి, కడాయిలో అదే కడాయిలో మనము నూనె యాడ్ చేసుకుందాము. నేను వచ్చి ఒక హాఫ్ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్, ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నూనె యాడ్ చేసుకుంటా ఉన్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నూనె యాడ్ చేసుకొని ఆవాలు యాడ్ చేసుకోవాలి. తగినంత ఆవాలు యాడ్ చేసుకోండి.
ఆవాలు బాగా ఫ్రై అయినాక మనము ఈ నూనెలోనే ఉసిరికాయని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అదే మనం స్టీమ్ ఆవిరి చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, నూ నీళ్ళు ఏమైనా ఉంటే కూడా దీంట్లో బాగా ఫ్రై చేసుకుంటే ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు తెల్లగడ్డ మనం వేసి ఇలా కొంచెం లైట్గా గోల్డ్ తిరిగేటట్టు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఉసిరికాయలు ఆవిరి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, నూనెలో యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మీకు తొక్కులాగా కావాలంటే కూడా దీన్ని బాగా ఉడికిచ్చి స్మాష్ చేసుకుంటే స్మాష్ అయిపోతుంది. తాలింపు చేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా నూనెలోనే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము, తగినంత యాడ్ చేసుకోవాలి సాల్టు. బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. మనము మెంతులు ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్న దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మిరప పొడి, మిరపకాయలు మనం వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇంగువ మిరపకాయలు అది కూడా పొడి యాడ్ చేసుకోవాలి. పసుపు అంతే. చూడండి, సింపుల్గా ఉసిరికాయ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నూనె ఎక్కువగా కనిపిస్తుంది, మరుసటి రోజు చూస్తే ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది ఉసిరికాయ ఆవకాయ పచ్చడి. చూడండి, కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నూనె ఏమి ఎక్కువ లేదు ఫ్రెండ్స్, ఇలా ఉంటేనే చెడిపోకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం ఒక రెండు రోజుల తర్వాత చూస్తే ఈ ఉసిరికాయల్లో బాగా ఊరి ఉప్పు కారం నూనె అంతా కొంచెం తక్కువ అయిపోతుంది. చూడండి, కలర్ఫుల్గా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ హాఫ్ మనం పిండేసి కలుపుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దోశకి, రైస్కి, ఇడ్లీకి కూడా బాగుంటుంది. రోజు ఒక పీస్ మనం తింటే హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. ఉసిరికాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తెల్లగడ్డ కూడా మనము ఇలా వేసుకుంటే ఊరగాయలు అప్పుడప్పుడు తింటా ఉంటే ఫ్రై అయిపోయింది కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.